నేను తెలంగాణ ఉద్యమంలో పోరాడి వందల కేసులు వేసుకొని జైళ్ళకు పోయి కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఎందుకు నాకు అతనితో ఆప్యాయత ఏర్పడ్డది? మన వైరా నుంచి కూడా నేను కంటెస్ట్ చేసిన.
కంటెస్ట్ చేశారు ఎమ్మెల్యే. అవును.
ఎందుకు అంటే సమాజం గురించి పోరాడేటోళ్ళం మేము, సమాజంలో జరుగుతున్న అన్యాయాలపైన అడిగే వాళ్ళం మేము. ఆఖరికి వస్తే వాడు ఆ మధ్యలో ఎవరో కత్తి మహేష, ఫస్ట్ కత్తి మహేష్ తోని కావచ్చు, లేకపోతే శ్రీరెడ్డి గారు కావచ్చు, లేకపోతే పోసాని గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరితోని మీరు తిట్టించిండ్రు.
కత్తి మహేష్, అవును.
ఇవాళ కొంచెం సిగ్గుపడండి. నిజంగానే ఒక రాష్ట్రం గురించో లేకపోతే స్వతంత్ర పోరాటం గురించో లేకపోతే అన్యాయాలపైన మాట్లాడలేదు. ఇంట్లో ఉన్న జుగుప్సాకరమైన మాటలు మాట్లాడిండు మిస్టర్ my dear Jagan గారు. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఆడ 171 కదా, 175, sorry మర్చిపోయినా, ఎందుకంటే అక్కడ ఉంటే బాగుండేది.
175, why not 175 slogan.
11 ఇచ్చిండ్రు. మధ్యలో ఆ మధ్యలో సంకలు కొట్టుకొని, సంకలలో గీక్కొని, లేకపోతే గజ్జి వచ్చినట్టు, లేకపోతే తొడలు కొట్టుకొని అన్ని పెట్టినక why not 175 175 అని ఏమైంది? 11 కూగబెట్టిండ్రు. ఆఖరికి వస్తే ప్రతిపక్షం ఇయ్యండ్రు నాయన, అడుక్కుంటాండ్రు మీరు.
అసెంబ్లీ కూడా వెళ్ళకుండా
దరిద్రం ఏంటంటే ప్రతిపక్షం అంటే ఎవడో ఇసే భిక్ష కాదు my dear respected Jagan Mohan Reddy గారు. అడుక్కోవడం కాదు, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు రెండు చోట్ల పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు, గేట్లను కూడా తాకనీయం. అరే ఇంకా రోజా ఆంటీ కూడా ఉంది కదా, మర్చిపోయినా.
రోజా ఆంటీ మాట్లాడు.
రోజా ఆంటీ గారు మనం చాలా సందర్భాల్లో మనం మాట్లాడినాం, కానీ నేను ఏమంటున్నా అంటే హుందాతనం ఉండాలి. గేట్లు తాకని అని అన్నారు, కనీసం అసెంబ్లీలో కూకుంటే ఆయన ముఖం కూడా చూడలేకపోతున్నారు, పవన్ కళ్యాణ్ గారి ముఖం కూడా చూడలేకపోతున్నారు, సిగ్గుపడుతున్నారు మీరు. 11 మంది 11 నిమిషాలని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అంటే ఇది నేను ఏమంటున్నా అంటే పాపం అతన్ని ఏదో క్రిటిసైజ్ చేయాలనో లేకపోతే పాపం మళ్ళీ ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడితే పాపం జగన్ అన్న ఫీల్ అవుతాడు కావచ్చు.
కానీ ఫీల్ అయినా ఏముందిలే సార్, నిజమే కదా సార్.
ఫీల్ అయ్యేది ఏముందిలే కానీ ఆయనకు ఏం సిగ్గు అన్నకు సిగ్గు ఏం లేదు, మంచిగానే ఉంటారులే కానీ సిగ్గుపడాడు అన్న, మళ్ళా కొట్లాడుతాడు. అరే ఎంత నాటకం అంటే అన్న వచ్చిండో లేదో మొన్న మిర్చి రైతుల గురించా, మిర్చి పంట గురించి పోయిండు, అక్కడ ఎలక్షన్ జరుగుతుంది, సొయ్యి ఉండాలి.
మిర్చి, అవునండి, అవును అవును. ఎమ్మెల్సీకి సంబంధించి కోడ్ ఉంది, కోడ్ ఉంది ఇక్కడ.
అతను ఒక వాళ్ళ ఫాదర్ కూడా ముఖ్యమంత్రిగా చేసిండు, లేకపోతే అతను కూడా ముఖ్యమంత్రిగా చేసిండు. అతని కింద ఒక బ్యూరోక్రసీ ఉంటది, ఒక బ్యూరోక్రసీ ఐఏఎస్లు ఐపీఎస్లతో పనిచేసిన అనుభవం కూడా ఉంది. అరే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఆ విధమైన ర్యాలీ తీయొద్దనే మినిమం కామన్ సెన్స్ లేదండి జగన్ గారు మీ దగ్గర. చెయ్యి.